బంపర్ ఆఫర్, రేవంత్ ను తిట్టండి, మంత్రి పదవి కొట్టండి. ఈ ముచ్చట నేను ఎందుకంటున్నా అంటే, ఈ మధ్య కాలంలో revanth reddy పైన congress సర్కార్ మీద సొంత పార్టీ నాయకులే తిరగబడతా ఉన్నారు. దాదాపు కోమటిరెడ్డి rajagopal reddy అంశము ఈ మధ్యలో చక్కర్లు కొడతా ఉన్నది. కాకపోతే brs బీఫామ్ మీద గెలిచి congress party తీర్థం పుచ్చుకున్న danam nagender ఎంపీ ఎలక్షన్ల తర్వాత congress party మీద ముక్కు విరుపుగానే ఉన్నట్లు మనకు తెలుస్తా ఉన్నది. దాదాపు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అందరి పరిస్థితి అదే. కనీసం పట్టించుకున్న పాపాన పోతలేరు. ఆడ కారం మెతుకులు కాదనుకొని ఈడ చికెన్ బిర్యానీకి ఆశపడి వస్తే మమ్మల్ని అటుగానకుంట అయిపోయింది పరిస్థితి, ఇటుగానకుంట అయిపోయింది అని చెప్పేసి ఆ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి అట్లానే ఉన్నది. ఏకంగా పోచారం శ్రీనివాసరెడ్డి ఇక రాజీనామా చేద్దునా అన్నట్లే ఉన్నాడట. ఇక danam nagender మంత్రి పదవి కోసం ఆశపడతా ఉన్నాడు. ఆ మంత్రి పదవి మీద నీళ్లు చల్లుకున్నట్టు చేసుకున్నాడు. మొన్న ఖైరతాబాద్కు సంబంధించి చింతల్ బస్తీ వ్యవహారంలో, చింతల్ బస్తీలో దాదాపు జిహెచ్ఎంసీ అధికారులు ఆ కూల్చివేతలు మొదలుపెట్టిరు. ఆ కూల్చివేతలు మొదలుపెట్టిన నేపథ్యంలో danam nagender మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? ఎందుకు గూడగొడతా ఉన్నారు, పేదల బతుకులు ఆగం చేస్తా ఉన్నారు, బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళ 60-50 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటా ఉన్నారు, వాళ్ళ బతుకు తెరువు ఎందుకు లేకుండా చేస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి వచ్చేదాకా ఆగుండ్రి, ముఖ్యమంత్రి వచ్చినాక మాట్లాడదాం, నేను చెప్తా కూడా ఈనరా, నేను ఇక్కడ ఎమ్మెల్యేను అని చెప్పేసి కనీసం అక్కడ బంజారా హిల్స్ ప్రజలకు భరోసా ఇయ్యలేని పరిస్థితి danam nagender పరిస్థితి. ఇదివరకే మనం ఈ ముచ్చట చెప్పుకున్నాం. అయితే danam nagender ఎంపీ ఎలక్షన్ల కంటే ముందుగాలనే కొద్దిగా బేసుకు దిగిండట. సై అంటే సై అన్నట్లు, మరి నేను ఎట్లా రాజీనామా చేస్తా అక్కడ, మీరు ఇక్కడ ఏదో ఒక భరోసా అయ్యింది, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో టికెట్ ఇస్తారా, టికెట్ ఇస్తే నేను గెలుతానా గెలవనా సెకండరీ థింక్, మీరు ఏది భరోసా అయ్యింది, నేను అక్కడ ఎందుకు రాజీనామా చేస్తా, ఎట్లా రాజీనామా చేస్తా అని చెప్పేసి పైసికి దిగిండ్రట. ఆ తైసి అన్నట్లే, ఆ తైసి అంటే తైసి అన్నట్లే కొట్లాట జరిగిందట. దిగిన తర్వాత danam nagender అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో మాట్లాడిండు కదా, అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి, ఈ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో మాట్లాడిండ్రు కదా. మాట్లాడిన తర్వాత కొన్ని పరుష పదజాలం వాడిండు అసెంబ్లీ వేదికగా. ఆ ఒక్క ఇంటర్వ్యూకు సంబంధించి యాంకర్ క్వశ్చన్ అడిగితే కూడా సమాధానం చెప్పిండు danam nagender. నేను ఆ మాటలు నిజంగా ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో అటువంటి మాటలు ఎప్పుడు రాలేదు, నేను అటువంటి మాటలు మాట్లాడినందుకు ఫీల్ అవుతున్న brs నాయకుల పట్ల, తర్వాత ktr ను కలిసి కూడా క్షమాపణలు చెప్పిన, సీక్రెట్గా కలిసిన ktr ను కలిసి క్షమాపణలు చెప్పినా అని చెప్పేసి మాట్లాడిండు danam nagender. ఆ వీడియోలో చెప్పిండు. ఆ వీడియోలు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. అయిన తర్వాత అట్లా ఇట్లా నడుస్తూ ఉండంగా ఈ కూల్చివేతలైనాయి. ఈ కూల్చివేతల నేపథ్యంలో మొత్తం మీద ఈ హైడ్రాకు సంబంధించి వ్యతిరేకించిండు danam nagender, పూర్తిగా వ్యతిరేకించిండు revanth reddy సర్కార్ను, పూర్తిగా అంటే పూర్తిగా వ్యతిరేకించిండు. ఇది పద్ధతి కాదు, హైడ్రా విషయంలో మీరు అట్లా చేసుడు ఎంతవరకు కరెక్ట్ కాదు అని చెప్పేసి danam nagender మర్రబడ్డాడు. danam nagender అంతకుముందే మంత్రి పదవి మీద ఆశ పెట్టుకున్నాడు, ఇత్తరేమో అని చెప్పేసి. ఇప్పుడు క్యాబినెట్ విస్తరణ జరగాల్సింది ఉన్నది.
పోయిన ప్రభుత్వం brs హయాంలో క్యాబినెట్ ఏర్పాటు చేయలేదు, 6 నెలల దాకా ఏర్పాటు చేయలేదు, 3 నెలల దాకా ఏర్పాటు చేయలేదు అంటే ఇప్పుడు అసలైన శాఖలన్నింటినీ revanth reddy దగ్గర పెట్టుకున్నారు. జూన్లను మే, జూన్, జూలై, ఆగస్టు లోపు కొత్త సీఎం వస్తాడు, కొత్త సీఎం వచ్చినాక క్యాబినెట్ విస్తరణ జరుగుతుంది, ముఖ్యమంత్రి కూడా మారుతాడు అనే ముచ్చట్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉన్నది ఏం కథ తెలియదు. కానీ పూర్తిగా congress party రేవంత్ రెడ్డిని అయితే మర్చిపోయింది. ఢిల్లీ అధిష్టానము పూర్తిగా మర్చిపోయింది. ఎప్పుడు పోయినా అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి, ఎక్కడ పోయినా అబద్ధాలు అబద్ధాలు మాట్లాడుట్లా ఆయనను మించిన వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి లోకమంతా మాట్లాడుకుంటా ఉన్నది. ఇప్పటికి పూర్తిగా మర్చిపోయినరు రేవంత్ రెడ్డిని, అది మనకు క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇక ఈ మంత్రి పదవి మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఇప్పుడు మునుగోడు నుంచి, దాదాపు మునుగోడు నుంచి congress ఎమ్మెల్యే గెలిచిండు rajagopal reddy. ఇక మా తర్వాత ముందుగాల బీజేపీలకు పోయిండు, బీజేపీల తర్వాత కాంగ్రెస్లకు వచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్లకు వచ్చిన తర్వాత హోంశాఖ నాకు ఇస్తారు అని చెప్పేసి బాగా ఆశలు పెట్టుకున్నాడు. అసెంబ్లీలో కూడా మాట్లాడిండ్రు, అక్కడ ఇక్కడ మాట్లాడిండ్రు, హోంశాఖ నాకే అప్పచెప్తారు బరాబర్ అని చెప్పేసి ఇక్కడ ఆశలు పెట్టుకున్న rajagopal reddy. ఇప్పుడు danam nagender అట్లా తిట్టిండు రేవంత్ రెడ్డిని. మరి తిడితేనే మంత్రి పదవి వస్తుందా అనుకున్నారా ఏంది తెలియదు. రేవంత్ రెడ్డిని తిడితేనే మంత్రి పదవి వస్తుంది, ఇప్పుడు కాంగ్రెస్ని తిడితేనే మంత్రి పదవి వస్తుంది, కాంగ్రెస్ను టార్గెట్ చేస్తేనే మంత్రి పదవి వస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్కి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ కూడా అక్కడ రెడ్డి రాజ్యం అది రాజ్యం ఇది రాజ్యం అని చెప్పేసి తిడతా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, ఆ వీడియోలు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అయితే తిడితేనే మంత్రి పదవి వస్తుందా అంటే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి రాజకీయ వర్గాల నుంచి. ఇప్పుడు danam nagender తిట్టిండు, అయిపోయింది. ఇప్పుడు rajagopal reddy వంత వచ్చింది. rajagopal reddy అసహనం, పూర్తిగా అసహనం మీద ఉన్నాడు. ఇక నాకు మంత్రి పదవి ఇయ్యరు, మంత్రి పదవి ఇయ్యరని ఎట్లా తెలిసిందంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు నల్లగొండలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళ అన్న rajagopal reddy అన్న. ఇక ఈయన కూడా rajagopal reddy రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే 3 వస్తాయి, బీసీలకు ఎవరికన్నా ఇయ్యాలి అన్న నేపథ్యంలో 3 రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చుడు కుదరదన్న నేపథ్యంలో rajagopal reddy ఆశలు పెట్టుకున్నాడు కదా హోంశాఖ మీద. హోంశాఖ మీద మంత్రి పదవి మీద మనసు వారేసుకున్న rajagopal reddy ఆశల మీద నీళ్లు చల్లినట్లు అయింది. ఇక ఎంబటే తెల్లారి నుంచి మొదలు పెట్టిండు, తెల్లారి నుంచి మొదలు పెట్టిండు, అయిపోయింది. ఇక తన ప్రభుత్వం మీద, congress ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం మొదలు పెట్టిండు. ఆఖరికి congress ఎమ్మెల్యేలే తిడతా ఉన్నారు revanth reddy సర్కార్నంటే ఇగో ఇది నిజమేనేమో అనిపిస్తా ఉన్నది. తిడితేనే మంత్రి పదవి ఇస్తారని అంటే వీళ్ళు ఇట్లా చేస్తుర్రేమో అని నిజమే అనిపిస్తా ఉన్నది. ఒకసారి rajagopal reddy మాట్లాడిన మాటలు ఈ రైతు భరోసాకు సంబంధించి, ఇందిరా ఆత్మీయ భరోసాకు సంబంధించి కొన్ని మాటలు మాట్లాడిండు rajagopal reddy. అవి ఇదివరకే చూసి ఉన్నాం, కానీ మళ్ళొకసారి చూడాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి మనం చూడొచ్చు. ఇగో
దానికి ఏమో కొత్త రూల్ పెట్టి మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు నాకు ఆ రూలు.
ఏమని ఉపాధి హామీ పథకంలో భాగంగా పోయిన సంవత్సరం అంటే ఏ ఇయర్
ఇది ఇందిరా ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసాకు సంబంధించి rajagopal reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే వ్యవసాయం చేసుకొని వ్యవసాయం చేసుకోలేని వ్యవసాయ కూలీలు, భూమి లేని వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పింది congress party. ఆ పెట్టిన దానికి, ఆ చెప్పిన దానికి రూల్స్ రెగ్యులైజేషన్స్ వెరైటీగా పెట్టింది. ఎన్ని కొర్రీలు పెట్టాలనో అన్ని కొర్రీలు పెట్టింది. ఉపాధి హామీ పథకం కింద కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎవరైతే 20 రోజులు పనికి పోతారో భూమి లేని వాళ్ళు, ఒక గుంటున్నా 2 గుంటలున్నా వాళ్ళు భూమి ఉన్న కిందకే లెక్క. ఇక పనికి పోకపోతే భూమి ఉన్న కిందకే లెక్క. పనికి పోలేరనుకో వాళ్ళకి భూమి లేనట్టే, ఇక ఉన్న కిందకే లెక్క. మొత్తం మీద ఇట్లా జమ కట్టి ఇది మరి ఎక్కడికి వెళ్ళి పెట్టినరో ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఇవి నాకే అర్థమైతలేదని చెప్పేసి ఈ గ్రామ సభలల్లా rajagopal reddy మాట్లాడిన మాటలు ఇవి. ఇందిరా ఆత్మీయ భరోసా మీద congress ఎమ్మెల్యే congress పెట్టిన పథకం మీద చేసిన విమర్శలు ఇవి. ఒకసారి వినాలి.
ఇయర్ అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు తీసుకున్నారు? 23, 4 ఫైనాన్షియల్ ఇయరా, అకాడమిక్ ఇయర్? 2023 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 2024 మార్చి 31వ తారీఖు లోపల ఆ 365 రోజుల్లో 20 రోజులు ఉపాధి హామీకి ఎవరైతే పోతారో వాళ్ళే అర్హులని పెట్టింది. మరి లెక్క ఏ లెక్కన పెట్టినో నాకు అది అర్థమవుతలేదు. మరి 20 రోజులు
ఏ లెక్కన పెట్టిర్రో ఏ రకంగా పెట్టిర్రో నాకు అర్థమైతలేదు. హాస్పిటల్ పని ఉంటుంది, హెల్త్ బాగుండదు, ఏమైనా ఇంపార్టెంట్ పనులు పడతాయి, లగ్గం పడుతుంది, పెళ్లిళ్ళు పడతాయి, పేరెంటాలు పడతాయి, 20 రోజులు 30 రోజులు పోకుండా ఉంటారు. మరి వాళ్ళు 20 రోజులు పనికి పోతే వాళ్ళు ఇందిరా ఆత్మీయ భరోసాకు అర్హులే అని ఎట్లా గుర్తించారో ఏం కథనో తెలియదు. ఇది నాకే పెద్ద కన్ఫ్యూజన్ ఉన్నది. ఇక congress వాళ్ళు ఎట్లా పెట్టిరో జనాలకి ఇంకెంత కన్ఫ్యూజన్ ఉండాలి. ఈ మధ్య కాలంలో హైకోర్టు కూడా మొట్టికాయలేసింది. ఎట్లా పల్లెలలో ఉన్నోళ్ళే వ్యవసాయ కూలీలు అని చెప్పేసి గుర్తిస్తారు, పట్టణాలల్లో వలసలకు పోయిన వాళ్ళకు కూడా ఉంటుంది కదా, బతుకు తెరువు లేక వలసలు పోయి ఏదన్నా పని చేసుకొని బతికేటోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని ఎట్లా గుర్తించలేరు? వాళ్ళకు ఉపాధి హామీ కార్డులు ఉండే వాళ్ళు పనికి పోరు ఉపాధి హామీ పనికి ఎట్లా అని చెప్పేసి హైకోర్టు మొట్టికాయలేసింది. ఇక దానికి సంబంధించి తర్వాత మొట్టికాయలేసింది. ఇప్పుడు rajagopal reddy ఇది congress గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
పని చేయలేదు, 19 రోజులు పనిచేసి రారా? రారా? ఎందుకు రాడు? ఏం రూల్ అది? వాళ్ళ గుంట భూమి లేదు, పని చేయలే, అప్పుడు దవాఖాన ఉంది, హాస్పిటల్ పని చేయలే, లేకపోతే ఆ సంవత్సరం ఎక్కడికో పోయింది, ఎక్కడో బతకనీకి పోయింది, ఆ వచ్చి మన ఊళ్ళోకి వచ్చింది, నీకు నేను ఇందిరమ్మ నీకు ఇయ్యమంటే
ఇది సొంత పార్టీ ఎమ్మెల్యే చేస్తున్న మాట. ఎట్లా పెట్టిర్రు రూల్, ఎట్లా పెట్టిర్రు, ఏం కదా బతకనీకి పోయింది ఎట్లా రాదు, వాళ్ళు అర్హులు కాదని చెప్పేసి నిలదీస్తా ఉన్నాడు congress సర్కార్ని. ఇది ఈ వీడియో.
రైతు బంధు మీకు తెలుసు, రైతు భరోసా పేరు మార్చింది, రైతు భరోసా కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చింది.
పేరు మార్చిర్రు.
ఇచ్చిందా? ఎంత ఇచ్చారు? 5,000 ఇచ్చారు అప్పుడు మన congress వచ్చినాక ఇచ్చిండ్రు. మధ్యలో మాత్రం ఒకసారి డుంకి కొట్టింది.
ఒక్కసారి కాదు, 2 సార్లు డుమ్కి కొట్టింది.
కొట్టింది. ఒకటే తిరుగుతారు జనం ఊళ్ళో పోతే ఒకటే తిడుతున్నారు, ఏ kcr బాగుండేది ఇస్తారు congress వాళ్ళని అన్నారా?
తిడతారు. రైట్. మొత్తం మీద ఈ పరిస్థితి, సొంత పార్టీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డిని తిట్టాల్సిన పరిస్థితి ఏంది అంటే, తిడితేనే మంత్రి పదవి వస్తుందా? నిజంగానే రైతు భరోసా డుమ్కి కొట్టిండ్రు, 2 సార్లు కొట్టిండ్రు, ఒక్కసారి కాదు. ఇలా బంపర్ ఆఫర్ రేవంత్ను తిట్టండి, మంత్రి పదవి కొట్టండి అంటే తిడితేనే మంత్రి పదవి అయినేటేటో చేస్తాడు, మనల్ని తిడతాండు, మంత్రి పదవి ఇయ్యాల్సిందే, లేకపోతే వేరే పార్టీలకు పోయేటట్టు ఉండని చెప్పేసి భయపడతానరా ఏంది భయపెడుతుర్రా తెలియదు. కానీ రేవంత్ రెడ్డిని తిట్టండి, మంత్రి పదవి కొట్టేయండి, ఇది బంపర్ ఆఫర్. ఇదే టాక్ నడుస్తా ఉన్నది బయట. రైట్, చూస్తూనే ఉండండి mirror TV plus.